ఓ వ్యక్తికి ఓ బ్యాంకులో ఖాతా ఉంది అనుకుందాం. ఆ ఖాతాలో తనకు సంబంధించిన వారు డబ్బులు జమ చేశారు అనుకుందాం. ఖాతాలో జమ అయిన డబ్బుకు తాను విత్డ్రా చేసుకోగా మిగిలిన డబ్బుకు పొంతన కుదురుతుంది కదా. ఆ వివరాలు కావాలి అని ఖాతాదారుడు అడిగిన వెంటనే బ్యాంకు వారు స్టేట్మెంట్ ఇచ్చి అనుమాన నివృత్తి చేస్తున్నారు కదా. అలా కాకుండా మా బ్యాంకు పైనే మీరు అనుమానాలు వ్యక్తం చేస్తారా, మా బ్యాంకు పనితీరు చూడండి అని ఆ బ్యాంకులో ఇన్స్టాల్ అయి ఉన్న సాఫ్ట్వేర్ పనితీరు చూపిస్తే ఎలా ఉంటుంది? బాలినేని వర్సెస్ ఈవీఎం పేరిట రగులుతున్న ఎపిసోడ్తో ఏపీలో సరిగ్గా ఇలాంటి అనుమానాలే వ్యక్తమవుతున్నాయి.
బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు వైసీపీ అభ్యర్థిగా ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు. టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు చేతిలో ఓటమి పాలయ్యారు. అయితే 34,000 ఓట్ల మెజారిటీతో దామచర్ల గెలవటం బాలినేనికి అనుమానాలు రావటానికి కారణమైంది. ఒంగోలు నుంచి బాలినేని 7 సార్లు పోటీ చేసి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఒంగోలు నియోజకవర్గంలో ప్రతి వార్డులోనూ బాలినేనికి మంచి పట్టుంది. అదిగాక ఎన్నికలకు ముందు ఇదే ఒంగోలులో 230 కోట్ల ఖర్చుతో 2,840 మందికి రిజిస్ట్రేషన్ చేసి పేదలకు ఇంటి పట్టాలు కూడా ఇప్పించారు. మరోవైపు ఓటర్లను ఆకర్షించటానికి అన్ని పార్టీల కంటే ఎక్కువగానే కార్యక్రమాలు కూడా నిర్వహించారట. అయినా దామచర్లకు అంత భారీ మెజారిటీ ఎలా వచ్చింది అనేది బాలినేనికి అంతుపట్టకుండా ఉంది. అందుకే జూన్ 10న ఈసీకి ఫిర్యాదు చేశారు. అయితే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఏ అభ్యర్థికైనా అనుమానాలు ఉంటే నియోజకవర్గం పరిధిలో 5% ఈవీఎంలను వెరిఫై చేసుకోవచ్చు. అయితే ఆ ఖర్చు మొత్తం ఫిర్యాదుదారే భరించాల్సి ఉంటుంది. ఆ ఖర్చు 5,66,400 రూపాయలను ఫిర్యాదు చేసిన రోజునే బాలినేని ఈసీకి చెల్లించారు. 2014కు ముందు వరకు ఈవీఎంలు మాత్రమే అమల్లో ఉండేవి. అయితే ఈవీఎంలలో వేసిన ఓటు సరిగా వినియోగించబడుతుందో లేదో అనే అనుమానాలు వచ్చిన సమయంలో 2014 నుంచి ఈవీఎంలతో పాటు వీవీప్యాట్లు కూడా అమల్లోకి వచ్చాయి. ఈవీఎంలలో నొక్కిన ఓటు వీవీప్యాట్ ద్వారా డిస్ప్లే అవుతూ ఓటర్ స్లిప్ కూడా వీవీప్యాట్లో పడుతుంది. దీంతో ఓటు వినియోగించుకునే వ్యక్తికి తన ఓటు తాను వేసిన గుర్తుకే పడింది అనే నమ్మకం కుదరటానికి వీలు ఏర్పడింది. ఈవీఎంల పనితీరులో అనుమానాలు వ్యక్తం చేస్తూ సుప్రీంకోర్టులో పిల్ వేయటంతో సుప్రీంకోర్టు గత ఏప్రిల్లో ఓ తీర్పిచ్చింది. విచారణలో భాగంగా 5% వీవీప్యాట్ స్లిప్పులు తాము కౌంటింగ్ చేస్తున్నామని, ఎన్నికలు జరిగే ప్రక్రియపై ఎక్కడా అభ్యంతరాలు తమ దృష్టికి రాలేదని ఈసీ బదులిచ్చింది. ఎన్నికలకు ఈవీఎంలను పంపే ముందు కూడా 5% ఈవీఎంలను ర్యాండమ్గా చెక్ చేస్తారు. మొదట 1% ఈవీఎంలలో 1200 ఓట్లు, రెండోసారి 2% ఈవీఎంలలో 100 ఓట్లు, మూడోసారి 2% ఈవీఎంలలో 500 ఓట్లు రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఓట్లు వేసి చెక్ చేస్తామని ఈసీ సుప్రీంకోర్టుకు తెలిపింది. ఆ సమయంలో ఎక్కడా ఎటువంటి అభ్యంతరాలు తమ దృష్టికి రాలేదని ఈసీ వివరించింది. ఈ వాదనల అనంతరం సుప్రీంకోర్టు రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన ఈసీ ప్రజాస్వామ్య హక్కులు కాపాడటంలో ఓటర్ల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకుంటుందని విశ్వసిస్తున్నట్లుగా తీర్పులో పేర్కొంది.
అంతవరకు బాగానే ఉన్న బాలినేని ఈసీకి చేసిన ఫిర్యాదులో ఈవీఎంలు, వీవీప్యాడ్లలో నమోదైన ఓటర్ స్లిప్లను సరిచేసి చూపించమని అడిగారు. అందుకు ఓకే చెప్పిన ఈసీ వెరిఫికేషన్ పేరుతో కేవలం ఈవీఎంల పనితీరును చూపిస్తామని చెప్పడంతో అసలు వివాదం రాజుకుంది. అది కూడా ఈవీఎంలలో ఉన్న డేటాను పూర్తిగా తొలగించి డమ్మీ బ్యాలెట్ పేపర్ పెట్టి ఈవీఎం పనితీరు చెక్ చేసి చూపిస్తామని చెప్పడంతో బాలినేని తీవ్రంగా వ్యతిరేకించారు. ఇక్కడ పాత డేటాను డిలీట్ చేస్తే అతిపెద్ద నష్టం జరుగుతుందనేది బాలినేని అనుమానం. దీంతో బాలినేని ఈవీఎంలలో ఉన్న డేటాతో పాటు వీవీప్యాట్స్లో ఉన్న ఓటర్ స్లిప్పులు సరిచేసి చూపించాలని హైకోర్టుకు వెళ్లారు. ఈవీఎంలలో పోలైన ఓట్ల డేటా వీవీప్యాడ్లలో పడిన ఓట్ల స్లిప్పులకు టాలీ అవుతుందా లేదా? ఈవీఎంలలో పోలైన ఓట్లు ఎంత సురక్షితంగా ఉన్నాయనే అనుమానాలు మాత్రం నివృత్తి కావటం లేదన్న వ్యాఖ్యలు సర్వత్రా వినిపిస్తున్నాయి. వాస్తవానికి కౌంటింగ్ పూర్తయిన 45 రోజుల వరకు ఈ డేటాను భద్రంగా ఉంచాల్సిన బాధ్యత ఈసీదే. అయితే ఇదే ఆంధ్రప్రదేశ్ ఈసీ ఏప్రిల్ 26న ఓ సర్క్యులర్ జారీ చేసింది. 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన డేటా మొత్తం డిలీట్ చేయాలని, అలాగే వీవీప్యాడ్లలో ఓట్ స్లిప్లు కాల్చేయమని, అది కూడా 10 రోజుల్లోనే చేయాలని ఆదేశించడం విశేషంగా చెప్తున్నారు. బాలినేని ఈసీకి జూన్ 10న ఫిర్యాదు చేస్తే జూన్ 26న ఎన్నికల ప్రధాన అధికారి ఈ ఆదేశాలు జారీ చేయడంతో ఈవీఎంలలో ఏదో గోల్మాల్ జరిగి ఉంటుందనే అనుమానాలు మరింతగా ప్రజల్లో బలపడ్డాయి. అయితే ఎన్నికల అధికారి వివరణగా ఓ ట్వీట్ కూడా చేశారు. ఏ ఈవీఎం మీద కూడా ఫిర్యాదు రాకుండా ఉంటే ఈ వీవీప్యాడ్లలో పేపర్ రోల్ని కౌంటింగ్ అయిన 10 రోజుల్లో రిమూవ్ చేస్తామని క్లారిటీ ఇచ్చారు. ఈ క్రమంలో 2024 సార్వత్రిక ఎన్నికల డేటా పూర్తిగా భద్రంగా ఉందా లేక డిలీట్ చేసి వీవీప్యాడ్ స్లిప్లు కాల్చివేశారా అన్న అనుమానాలు ప్రజల్లో ముసురుకుంటున్నాయి. మహారాష్ట్రకు చెందిన ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఏపీలో పోలైన ఓట్ల కన్నా 12.54% ఓట్లు ఎక్కువగా లెక్కించబడ్డాయని ప్రకటించింది. దీనిపై విచారణ చేయాలని డిమాండ్ కూడా చేశారు. అయితే ఈ ఆరోపణలపై ఎన్నికల సంఘం ఇంతవరకు స్పందించలేదు. ప్రజల్లో ఉన్న అనుమానాలు నివృత్తి చేయాల్సిన ఎన్నికల సంఘం సైలెంట్గా ఉండటంతో ఎన్నికల సంఘం తనకు న్యాయం చేయటం లేదని బాలినేని హైకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఈవీఎంలలో పోలైన ఓట్లను, వీవీప్యాడ్లలో పోలైన ఓట్ల స్లిప్పులను సరిపోల్చి చూపించాలని కోరుతూ ఆగస్టు 13న హైకోర్టులో పిల్ వేశారు. ఈసీ చెప్పినట్లుగా మాక్ పోలింగ్ నిర్వహించడం వల్ల తనకు గానీ ప్రజలకు గానీ ఈవీఎంలపై ఉన్న అనుమానాలు నివృత్తయ్యే అవకాశం లేదని బాలినేని వాదించారు. దీంతో హైకోర్టు ఆగస్టు 19న బాలినేని వేసిన పిల్ను విచారణకు స్వీకరించింది. హైకోర్టు ఇరుపక్షాల వాదనలు విని తీర్పును రిజర్వ్ చేసింది. అయితే హైకోర్టులో ఈసీ వాదనలు వినిపిస్తూ బాలినేని సుప్రీంకోర్టు తీర్పును సరిగా అర్థం చేసుకోలేదని, వీవీప్యాట్ స్లిప్పులు ఈవీఎంలలో పోలైన ఓట్లు సరిచేసి చూపమని కోర్టు ఎక్కడా చెప్పలేదని వాదించింది. ఈ నేపథ్యంలో ఈవీఎంల మీద ఉన్న అనుమానాలు ఎలా నివృత్తి అవుతాయనేది ఈసీనే చెప్పాలంటున్నారు బాలినేని. హైకోర్టులో తీర్పు అనుకూలంగా రాకపోతే బాలినేని సుప్రీంకోర్టుకు వెళ్లే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణకు వస్తే మాత్రం దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తుంది అంటున్నారు.
Polling data, counting data EC వద్ద భద్రంగా ఉంటే ఆ రెండు డేటాలను సరిపోల్చి అనుమానాలు నివృత్తి చేస్తే ప్రజల్లో ఉన్న అనుమానాలు తీరిపోతాయని సామాన్యుడంటున్నాడు. మరి ఈసీ అందుకు ఏర్పాట్లు చేస్తుందా? సామాన్యుడి అనుమానాలు తొలగిస్తుందా? లేక సుప్రీంకోర్టుకు వెళ్లేదాకా సాగదీస్తుందా? వేచి చూద్దాం.